అందరికీ నమస్కారం అన్న. ఈ మార్కెట్ వచ్చేసి కొండమడుగు ఆవుల మార్కెట్. ఇది ఇది ప్రతి మంగళవారం రోజు జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఎలాంటి ఆవులు వచ్చినాయి, బేరాలు ఏ విధంగా జరుగుతున్నాయి, రేట్లు ఏ విధంగా ఉన్నాయి అని తెలుస్తుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్. ఈ వారం ఇక్కడ టాప్ క్వాలిటీ ఆవులు తక్కువగా వచ్చినాయి. లోకల్గా తిరిగి మేసే ఆవులు ఎక్కువగా ఉన్నాయి. చూసుకోవచ్చు ఆవులు ఏ విధంగా ఉన్నాయో. కొన్ని ఇక్కడ బేరం జరుగుతుంది. ఈ రెండు ఆవులు బేరం అడుగుతున్నారు జత మీద. అమ్మేటాయన వచ్చేసి లక్ష అరవై వేలు చెప్పిండు. ఒకటి ఇరవైకి ఫైనల్ అయిపోయినాయి. రెండు ఈయన ఆవులే. పూటకు ఆరు ఆరు గ్యారంటీ ఇస్తా అంటుండు. సెకండ్ ఆవులు రెండు. ఇవన్నీ లోకల్గా తిరిగి మేసే ఆవులు. పూటకు ఐదు లేదా ఆరు లీటర్ ఇచ్చే ఆవులు ఇవన్నీ చూసుకోవచ్చు. ఫస్ట్ ఇదే లేదా సెకండ్ ఇదే ఉన్నాయి. ఎక్కువగా ఈ వారం ఇన్ని ఆవులే ఎక్కువగా వచ్చినాయి. ఇక్కడ కొంచెం బ్రీడ్ ఆవులు ఉన్నాయి, టాప్ క్వాలిటీ హెచ్ఎఫ్ ఆవులు ఇవి. అన్నీ ఇన్ని ఆవులు ఇవన్నీ. పూటకు ఎనిమిది లీటర్ ఇచ్చే ఆవులు ఉన్నాయి. ఈ ఆవులన్నీ ఇన్ని ఆవులే చూసుకోవచ్చు. కొంచెం కండిషన్ తక్కువగా ఉన్నాయి, టాప్ క్వాలిటీ హెచ్ఎఫ్లే కానీ. ఇది ఎక్కువ బర్రెల మార్కెట్. ఇక్కడ ఆవులకు తక్కువ బేరాలు జరుగుతున్నాయి. ఈరోజు బర్రెలకు ఎక్కువ జరుగుతున్నాయి. ఇది ఒక ఆవు బేరమైంది. ఇది యాభై ఐదు వేలకు కొన్నాడు రైతు. పూటకు ఆరు ఆరు. ఇక్కడ రెండు ఈయన ఆవులు ఉన్నాయి. ఒకదానికి బేరం జరుగుతుంది, చూసుకోవచ్చు. యాభై ఐదు వేలు చెప్తుంది దీనికి. పూటకు ఆరు ఆరు గ్యారంటీ అంటుండు. రైతు వచ్చేసి నలభై లోపు చెప్పని అంటున్నాడు. ఆవులు బాగా వీక్గా ఉన్నాయి. ఇక్కడ ఈ ఆవును కూడా బేరం అడుగుతున్నారు. పూటకి ఏడేడు లీటర్ చెప్తుండు. మూడో ఈత ఆవట. యాభై ఎనిమిది వేలు చెప్పిండు. లెఫ్ట్ సైడ్ యాభై ఐదు వేలు, రైట్ సైడ్ యాభై ఎనిమిది వేలు చెప్తుండు. చూసుకోవచ్చు. ఇక్కడ హెచ్ఎఫ్ ఆవు బేరం అడుగుతున్నారు దీన్ని. పూటకి ఏడేడు లీటర్ అట. రెండో ఈత ఆవు తొంభై ఐదు వేలు చెప్పిండు. ఈయన ఆవు ఇది చూసుకోవచ్చు. ఆవు ఇదే ఆవు ఏ విధంగా ఉందో.
బేరాలు జర తక్కువగా జరుగుతున్నాయి, ఆవులు కూడా ఎక్కువ రాలేదు. ఇక్కడ ఒకటి ఆవు బేరమైంది, డెబ్బై మూడు వేల కొన్నాడు రైతు. పాలు పిండుకొని చూసుకుంటుండు. పూటకి ఏడు లీటర్ అయిపోయిందట. సెకండ్ ఈత ఆవు ఇది. బేరం అయిపోయింది కాబట్టి పాలు మొత్తం పిండేస్తారు, ఎందుకంటే వాళ్ళు ఒక పూట పిండకుండా మర్ర కట్టుకొని వస్తారు కాబట్టి. ఇక్కడ కొన్ని టాప్ క్వాలిటీ ఆవులు మంచి బ్రీడ్ ఉన్నవి చూసుకోవచ్చు. కొన్ని ఇన్నే ఉన్నాయి, కొన్ని సుడితోటి ఉన్నాయి. ఈ ఆవు వచ్చేసి రైతు ఎనభై రెండు వేలకు తీసుకుండు. పూటకి ఎనిమిది లీటర్లు గ్యారంటీ చెప్పిండట. రెండో ఈత ఆవు ఇది. అడ్డ క్వాలిటీ గిట్ట చూసుకోవచ్చు. ఇక రెండు ఆవులకు బేరం అడుగుతున్నారు. లెఫ్ట్ సైడ్ ఉన్న ఆవునే అడుగుతున్నారు, జోడి మీద కాదు. దీని రేట్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు చెప్పిండు అమ్మటైనా. రైతు వచ్చేసి యాభై ఐదు లోపు చెప్పమని అడుగుతున్నారు. సెకండ్ ఈత ఆవట. పూటకు ఆరు ఏడు లీటర్ అని గ్యారంటీ చెప్తుండు. ఈ ఆవుకు బేరం అడుగుతున్నారు, యాభై రెండు వేలు చెప్పిండు. ఈయన ఆవు ఇది. వాళ్ళు వచ్చేసి ముప్పై ఐదు వేలు అడుగుతున్నారు దీని రేటు రైతు. సెకండ్ ఈత ఆవు ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళని చూస్తే please subscribe the my channel. కొత్త కొత్త వీడియోస్ చేస్తాను. ఇక్కడ ఒక గిరి ఆవుకు బేరం అడుగుతున్నారు. నాలుగు పళ్ళ మీద ఉన్నది. పూటకు మూడు మూడు లీటర్ చెప్తుండు. డెబ్బై రెండు వేలు చెప్పిండు రేటు. చూసుకోవచ్చు. గిరి కౌ.
ఇవి రెండు వచ్చేసి లక్ష ఐదు వేలకు బేరం అయిపోయినాయి. జెర్సీ ఆవులు, ఈయన్ని ఆవులు రెండు. ఎక్కువగా ఈ వారము తిరిగి మేసే ఆవులే వచ్చినాయి. అంత జెర్సీ, జెర్సీ క్రాసులు, లోకల్ ఆవులు ఎక్కువగా వచ్చినాయి. ఇవన్నీ లోకల్ ఆవులే. ఈ ఆవును బేరం అడుగుతున్నారు. యాభై ఐదు వేలు చెప్పిండు అన్నమాట ఆయన. రైతు వచ్చేసి ముప్పై ఐదు వేలు అడిగిండు. నలభై లోపు ఇవ్వనని చెప్పిండ్రు. బేరం అడుగుతా ఉన్నారు. ఇంకా పూటకు ఐదు లీటర్ చెప్తుండు. సూడి ఆవు ఇది. అరవై మూడు వేలకు తీసుకున్నారట రైతు. ఒక వారం రోజులు టైం ఉందని చెప్తున్నారు. జెర్సీ ఆవులు.
షెడ్ల ఇంకా జాగా లేదు, ఇప్పుడు జాగ్రత్త చేస్తున్నాం.
ఇక్కడ ఒక తరపి ఆవుకు బేరం జరుగుతుంది. చూసుకోవచ్చు. హెచ్ఎఫ్ ఆవు ఇదే. నాలుగు అయితే ఆవు. ఈని వన్ మంత్ అవుతుందట. పూటకి ఏడు లీటర్ గ్యారంటీ చెప్తుండు. రేట్ వచ్చేసి డెబ్బై వేలు చెప్పిండు. యాభై రెండు వరకు అడిగారు వాళ్ళు, అయినా ఇవ్వట్లేదు.
మీరు మీ ఇంటి పక్కల వాళ్ళు వచ్చి రావు కానీ బోడా వాడు.